గ్రాంట్ కింద వెయ్యి నుంచి మూడు వేల కోట్లు గ్రాంట్ కింద తెచ్చుకునేవాడు.
హ్మ్. హ్మ్.
ఆ గ్రాంటుతో అంతకుముందు నెలలో ఉన్న అప్పు తీర్చేవాడు.
హ్మ్.
అప్పు తీరిస్తే మళ్ళీ అప్పు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఏడెనిమిది వేల కోట్ల దాకా తీసుకోవచ్చు అనమాట.
హ్మ్.
ఈ ఇది తీర్చగానే వచ్చిన డబ్బులతో ముందు అవి ఇచ్చేసేవాడు పెన్షన్లు.
హ్మ్. హ్మ్.
రెండున్నర మూడు వేల కోట్లు అప్పు తీసుకుని పెన్షన్లు ఇచ్చేవాడు.
హుహు. హ్మ్.
ఆ తర్వాతన వచ్చినటువంటిది కేంద్రం నుంచి డబ్బులు వస్తాయి మనకి ప్రతిసారి జిఎస్టీ వాటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ డబ్బులు రావడం బిగినైనప్పటి నుంచి జనాలకి అదే జీతాలు వేస్తూ ఉండేవాడు.
హ్మ్.
ఆ తర్వాత ఏవైతే అప్పులు మనకప్పుడు ఎఫ్ఆర్బిఎం నిబంధన ప్రకారం నెలకి ఎంత అయితే కుదిరిందో అప్పు చేసుకోవడానికి, ఆ అప్పు డబ్బులు తీసుకుని సంక్షేమానికి ఇచ్చేవాడు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఆ తర్వాత మిగిలినటువంటి డబ్బుల్ని బిల్లులకు పెట్టేవాడు. ఏది ఆ తర్వాత చివరిలో మనకి కేంద్రం నుంచి కొన్ని గ్రాంట్లు వస్తాయి, ఆ డబ్బులు ప్లస్ పన్నుల డబ్బులు వస్తాయి చివరిలో నెలాఖరులో.
హ్మ్.
ఈ రెండింటిని పెట్టి ఈ మౌలిక సదుపాయాల కల్పన బిల్లులుగా చెల్లించడం, లైక్ మన యూనివర్సిటీ అదే మా మెడికల్ కాలేజీలక లేకపోతే ఇతరత్ర వాటికి బిల్లులు చెల్లించడం అనేది అప్పుడు పెట్టుకునేవాడు.
హ్మ్. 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 అవును.
ఇది సిస్టమేటిక్గా నడిచింది, ఇప్పుడు అంతే నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అందులో అప్పుడు తేడా లేదు, ఇప్పుడు తేడా లేదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అప్పట్లో చెప్పేవాళ్ళు కాదు, గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా అట్టగే ఇచ్చారు, పంతొమ్మిది ఇరవై నాలుగులో కూడా అట్టగే ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
డబ్బులు తీసుకుని కేంద్రాన్ని దొంగగా చూపించేవాడు.
అవును.